హాయ్ ఫ్రెండ్స్, మీరైతే చాలా బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మేమైతే ఇవాళ ఈ రోజు అయితే మేమైతే ఒక వీడియో చేయాలి, రాగి సంకటి అనే వీడియో చేయాలనుకుంటున్నాం. ఇప్పుడైతే మేమైతే బయలుదేరినాం అది సామాన్ పట్టుకొని. అలాగే ఇక్కడైతే కసలం బండి ఉన్నది, అక్కడ సామాన్ అయితే పెట్టుకున్నాం కసలంలో. అయితే మేమైతే ఇప్పుడైతే మంచి ప్లేస్ చూడాలని ఇప్పుడైతే బయలు చూసి ఇక్కడైతే చూసారు కదా, ఇక్కడ కసలం బండి అన్ని అయితే మాకు సంబంధించిన సామాన్లు అయితే ఇక్కడ నింపేసినాం. మేమైతే ఆల్రెడీ బయలుదేరినాం. ఇప్పుడైతే ఆ దారిలో అయితే ఉన్నాం మేము. ఇప్పుడు అక్కడ పోయినాక మళ్ళా మంచి ప్లేస్ చూసుకొని మేమైతే అక్కడ మళ్ళా పోయినాక మళ్ళీ అది కూడా చూపిస్తాం అక్కడ పోయినాక. ఓకే సార్ కదా, నేనైతే ఇవన్నీ సామాన్ పట్టుకొని అయితే నేనైతే బయలుదేరిన ఎడ్లతోని. మనోళ్ళు కూడా వస్తారులే కానీ అక్కడ పోయినాక మన వాళ్ళందరూ కూడా అక్కడ జమ అవుతారు. అందరు మన వాళ్ళు కూడా వస్తారు. నేనైతే ప్రస్తుతానికి ఇక సామాన్ అయితే పట్టుకొని నేను బయలుదేరిన. మనోడు కూడా వస్తారు అన్ని అక్కడ పోయినాక అందరూ కలుసుకుంటాం మేమైతే. వాళ్ళైతే నన్ను అయితే అన్ని సామాన్ పెట్టుకొని నన్ను అయితే పంపించారు, నువ్వైతే పా అన్నారు. నేనైతే ముందుగా ఇలా అయితే ఇక సామాన్ అయితే అక్కడ పోయి పెట్టుకొని రెడీగా పెట్టేస్తా, వాళ్ళు అయితే తర్వాత వస్తారని. ఇంకా సగం సామాన్ అయితే తేవడానికి అయితే మావాడు అయితే పోయిండు. తెలుసు కదా మన రవి, వాడు రవి అయితే మన సామాన్ హే, హే. ఆ సైడ్ ఈ సైడ్ అయితే తిప్పిన, ఆ సైడ్ బాగాలేదు తోవ, ఈ సైడ్ బాగుందని ఈ సైడ్ అయితే తిప్పేసిన నేనైతే. చూసారు కదా, నేనైతే ఇప్పుడైతే ఇక్కడ ఆపుకున్నాం బండి అయితే. ఇవైతే సామాన్ అయితే పట్టుకున్నా నేను. ఇంకా ముందుండేది అక్కడైతే మరి ఘోరంగా ఉంది తోవ అయితే. అది అక్కడ ఎక్కడం అయితే చాలా కష్టంగా ఉంటది, అంత ఘోరంగా ఉన్నది సామాన్ మేమైతే ఎక్కేది. చూస్తున్నా కదా, ఇదే ఇక్కడికి రాగానే మన అప్పట్లో అప్పుడు మనం ఫస్ట్ వీడియోలో చీకటి అయిపోయింది. చూస్తున్నారు కదా, అది అదే గుట్ట లెక్క ఉంది. ఇవైతే సామాన్ అయితే నేను పట్టుకొని పోతున్నా. అప్పుడైతే మామూలుగా మేమైతే బండిలో అయితే వచ్చినాం, కానీ ఇప్పుడైతే మాకుంటది ఇక్కడ ఎక్కేది. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే ఎంత డేంజర్గా ఉంది ఇది, ఇంత మరి ఘోరంగా ఉంది ఇది అయితే తోవ. ఇక్కడ ఎక్కువ కూడా లేదు ప్లేసు, ఇట్లానే ఉంది. ఇక్కడ అక్కడ దాకా ఉంది ఇది అయితే. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే తోవ అయితే మరి ఘోరంగా ఉంది. అదైతే అట్లా ఎక్కాలి. ఇంకా వర్షం వస్తే ఇదైతే జారిపోవడమే. చూసారు కదా, ఇదైతే మరి వర్షం వస్తే బాగా అయిపోతుంది, బురద అయితే ఎక్కలేము ఇక ఇక్కడ దీంట్లో అయితే. ఇప్పుడైతే ఎక్కుతున్నాం. ఇప్పుడైతే నేనైతే ఇన్ని సామాన్లు పట్టుకొని, మీరైతే చూస్తున్నారు కదా, ఇదైతే ఎంత ఘోరంగా ఉంది.
ఇక ప్లేస్ కూడా లేదు ఇది ఇక్కడైతే. మేమైతే ఇప్పుడైతే ఇక్కడికైతే అందినాం. అక్కడ మావాడైతే ఇంకొకడు వచ్చిండు, మా ఫ్రెండ్ అయితే అక్కడ సామాన్ అయితే తీసుకుపోయి ముందుగా అక్కడ పెట్టేసినాం. మళ్ళీ మావాడు ఇక్కడికైతే వచ్చినాం మేము. ఈ మావాడికైతే ఇక్కడ వెనకబడిండు. ఇక్కడైతే కొద్దిసేపు అయితే మావాడు రెస్ట్ తీసుకుంటున్నాడు. మళ్ళీ ఇప్పుడైతే స్టార్టింగ్ పోతాం ఇప్పుడు కదా. మేమైతే ఆల్రెడీ ఇక్కడికైతే అందినాం ప్లేస్కి అయితే. ఇంకా కొద్దిగా అక్కడికైతే ఒక 2-3 అడుగులు పడితే ఎక్కేస్తాం దీనికి. సీన్ అయితే ఇక్కడికైతే అందినాం. చూస్తున్నారు కదా, గుట్ట కూడా వెనకాల కనిపిస్తుంది కదా. గుట్ట అయితే ఆల్రెడీ ఇప్పుడు ఎక్కినాం మేము. ఎక్కే వరకు మాకైతే ఇంత టైం పట్టింది. వెనకాల కూడా ఆ సైడ్ నుంచి వచ్చినాం మేమైతే. నా కృష్ణ కూడా మనకైతే హెల్ప్ కూడా చేసిండు, సామాన్ పట్టడానికి అయితే మనకైతే వచ్చిండు. ఇప్పుడైతే ఇప్పుడు మనం ఇప్పుడైతే ముందుకైతే పోదాం. ఓకే, ఇంకా ఎక్కాలంటే ఇది ఎక్కినట్టుగా అయితే ఇప్పుడైతే అందినాం. ఇప్పుడైతే ఎక్కుతున్నాం. ఇక్కడ అయితే సామాన్ అయితే లొకేషన్ అయితే ఇక్కడ వచ్చినాం. ఇప్పుడైతే సామాన్ ఎక్కడ పెట్టామో అది కూడా చూపిస్తాం మేమైతే. ముందుగా వచ్చి మన కృష్ణ కూడా మేమిద్దరం వచ్చి ఇక్కడైతే పెట్టుకున్నాం. చూసారు కదా, మన సామాన్ అయితే ఇక్కడైతే పెట్టుకున్నాం మేమైతే ముందుగా వచ్చి ఇవి అయితే. ఇప్పుడైతే మళ్ళీ ఎక్కడ పెట్టాలంటే అది వంట చేసేది అనేది మళ్ళీ డిసైడ్ చేస్తాం. ఇక్కడైతే ప్లేస్ చూడాలి మేమైతే. ఇప్పుడైతే ఎక్కడికైతే అందినాం అదే ప్లేస్ ఇక్కడైతే చూసినాం. అయితే అక్కడ కూడా అక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లేస్ లెవెల్గా ఉంది కదా, అక్కడైతే చేసుకుందాం అనుకున్నాం. కానీ అక్కడైతే ఎందుకంటే వద్దనుకున్నాం. అటు కూడా మళ్ళీ అనుకున్నాం. ఇక్కడ చూసారు కదా లొకేషన్ కూడా సరిపోతుంది, మంచిగా ఉంది ఇక్కడికే మంచిగా. మొత్తం అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వైట్ వైట్ మొత్తం బిల్డింగులు అనేటివి. అవైతే ఆసిఫాబాద్ మా కుమరం భీం జిల్లా అది. అక్కడ మా ఇటు కూడా అటు కనిపిస్తుంది కదా, అక్కడ ఇల్లులనే బిల్డింగ్ వైట్ గా కనిపిస్తుంది అక్కడ. అది అయితే మా ఊరు అక్కడ కనిపిస్తుందా, అది మా ఊరు. వచ్చినాం ఇక్కడికైతే, ఈ గుట్టకైతే వచ్చినాం, రావడం జరిగింది. ఇప్పుడైతే ఇక్కడ అయితే మా వాళ్ళైతే ముందుకు అక్కడ వంటలు అయితే చేస్తున్నారు. ముంగట చేస్తున్నారు నచ్చింది కదా కృష్ణ అక్కడ రెడీగా చేస్తున్నారు. అక్కడ సామాన్లు అయితే అక్కడ పెట్టేసినాం. అదే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ప్లేస్ మంచిగా ఉన్నది అనుకున్నాం. ఇక్కడనే వంటలు చేద్దాం రా అన్నాం. ఎందుకంటే మళ్ళీ ఎండ కొడుతుంది కదా, ఎండ కొట్టి మళ్ళీ వంట చేయక వేడికి బాగా ఇబ్బంది అవుతుందని కొద్దిగా అని నీడకైతే మేమైతే పక్కకని పెట్టేసినాం ఎండలో. ఎందుకంటే అక్కడ వంట చేద్దాం నీడలని, లేకుంటే ఎండ కొట్టి మళ్ళీ అగ్గితో వేడి బాగా అవుతుందని నీడకైతే పక్కకు పెట్టేసినాం. అక్కడ మన వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. ఇప్పుడైతే చూపిస్తా.
మనం ఏమేమి చేస్తున్నారో ఇప్పుడు చూపెడతాం. ఇక్కడైతే మన కెమెరామెన్ మన కృష్ణ కూడా ఇక్కడ ఆల్రెడీ అయితే అగ్గి అయితే చేసుకున్నారు. ఇక్కడ అగ్గి అయితే చేసుకున్నాడు మన కృష్ణ. మన కెమెరామెన్ కూడా అక్కడ అయితే ఇప్పుడు ప్రశాంతంగా ఇప్పుడు ఇక్కడ తీసుకుంటారు రెస్ట్. అయితే ఇప్పుడైతే మనం కూడా ఈ పనులన్నీ ఏమేమి తెచ్చినా అవన్నీ చేసుకోవాలి, అవి అయితే చూపెడతాం. అదే వంటలు ఇప్పుడైతే స్టార్ట్ అయితే మేము చేస్తున్నాం, చేస్తాం. ఇప్పుడైతే మనం చూస్తాం ఏమేమి తెచ్చినా మనకు ఇప్పుడు చూద్దాం. ఇవైతే మనకైతే సంబంధించిన గంజులు ఇవన్నీ తెచ్చుకున్నాం. ఇవి గంటలు అని అన్ని మొత్తం తెచ్చేసాము. చూసారు కదా, ఇవి అన్ని తెచ్చేసినాం.
మనోడైతే ఇప్పుడు రాగి సంగటి ఎసరైతే పెడుతున్నారు. చూద్దాం.
చాలా నీళ్ళ
ఇది మేము తెచ్చింది ప్యాకెట్ అయితే గింత సరిపోతుంది.
చూస్తున్నారు కదా, పాకెట్ అయితే ఇదైతే తెచ్చినాం. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా పాకెట్, ఇది అయితే తెచ్చినాం. ఇది చేయడానికి రాగి సంకటి అనేది ఇప్పుడైతే చేస్తాం. ఇప్పుడైతే ఇది నీళ్ళు అయితే పెట్టినాం. ఈ నీళ్ళు అయితే వేడి కావాలి. నీళ్ళు వేడైన తర్వాత పోసుకోవాలి.
ఇప్పుడైతే ఎసరు అయితే వచ్చింది ఫ్రెండ్స్.
నీళ్ళు అయితే చాలా వేడిగా అయిపోయింది, వేడైతే అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే ప్లేట్లో ఉన్నది ఇది అయితే పోస్తున్నాను. ఇప్పుడు
మా అన్న అయితే ఇప్పుడు పోస్తాడు ఫ్రెండ్స్. అన్న
గంట ఎక్కడ ఉంది?
ఇగోనా
గంట అయితే దగ్గర తీసుకుని పెట్టాలి.
ఇట్లా మంచిగా కలపాలి.
చూస్తున్నారు కదా, గంట కూడా మేమైతే ఇది కట్టతో ఇది చేసినాం. గంట కలిపేది కలుపుతున్నాం కదా ఇది. మేమైతే ఇది అయితే ఇప్పుడు చేసుకుని తినలేదు, మేమైతే ట్రై చేస్తున్నాం. ఇప్పుడైతే చేస్తున్నాం మేమైతే. ఇది కూడా ఫస్ట్ టైం. ఇది కూడా ఎలా అయిపోతుందో చూద్దాం.
అన్న కొంచెం గట్టిగా కలపాలి, మళ్ళీ ముద్దలు ముద్దలు అవుతుంది. ఇదైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో
రాగి సంకటి అయితే దించినాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి,
ఈ విధంగా అయింది ఫ్రెండ్స్.
ఇది కొంచెం ఇంత అయింది, సరిపోతుంది.
ఇదైతే ఇంత అయిపోయింది. మనమైతే ఇక నలుగురు ఐదుగురు ఉన్నాం మనం, సరిపోతుందిలే.
సరిపోతుంది మాకు. కొంచెం మేము బియ్యం కూడా తెచ్చినామా అన్న.
బియ్యం అది రైస్ కూడా అనేది ఉంది కదా, అది కూడా రెండు అయితే సరిపోతుంది,
సరిపోతుందా?
సరిపోతుంది అన్న,
సరిపోతుంది. ఇప్పుడైతే నెక్స్ట్ రైస్ చేసుకుందాం.
ఓకే,
దీన్ని అయితే ఇప్పుడు పక్కకు అది చేసుకొని చూపిస్తాం,
ఉండలు ఉండలేదు.
పక్కకు తీసి పెడదాం.
పక్కకు తీసి పెడదాం.
చూశారు కదా ఫ్రెండ్స్, మనోళ్ళు అయితే రాగి ముద్దలు చేస్తున్నాడు మనోడు గౌతమ్.
ఇగో ఇవైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఇవైతే చేయాల్సిందే. ఫస్ట్ అయితే చేసిన ఉడకబెట్టినాం కదా, ఉడకబెట్టినాక ఒక 10-20 నిమిషాల తర్వాత దించినాం. దించిన తర్వాత ఈ తర్వాత నెక్స్ట్గా ఇలా చేయడమే, గోల చేసి పక్క అక్కడైతే పెట్టేసిన మూడు. ఇప్పుడైతే ఈ నాలుగో రౌండ్, ఇది నాలుగోది అయితే చేస్తున్నా నేనైతే. మళ్ళీ ఒక నాలుగో ఇంకొక రెండు చేసిందంటే అయిపోతుంది. ఇలా పిండి కూడా దగ్గరికి వచ్చింది. చూసారు కదా, ఒక రెండు ముద్దలు అయిపోతాయి ఆడ అయితే. ఓకే, మళ్ళీ ఫస్ట్ చేసినాక మళ్ళా మాకు ఇంకా ఉన్నది ఇంకా చేసేది కర్రీ కూడా చేయాలి, రైస్ కూడా వండాలి. వండినాక మళ్ళీ చూపిస్తాం.
ఇప్పుడు టమాటాలు మిర్చిలు అయితే కట్ చేస్తున్నాడు గౌతమ్. ఏమేమి కట్ చేస్తున్నావు గౌతమ్?
ఇక్కడైతే ఇవైతే కోసేసి సగం అయితే ఇక్కడ మిరపకాయ ఉల్లిగడ్డ అయితే కోసేసిన.
కర్రీ ఎలా చేస్తున్నావు?
కర్రీ అయితే ఇప్పుడు మొత్తం ఇవి అయితే ఒకేసారి చికెన్లో కలిపేసి పెట్టేస్తా, అంతే.
అంతేనా?
ఇక స్టాప్ లేదు, టాప్ లేదు.
షాప్ లేదా?
ఇక ఇవన్నీ కోసేసి అన్నీ ఒకేసారి పెట్టేస్తాం. పెట్టేసినా ఇంకా మళ్ళీ తాళ్ళు పెట్టుకున్నాను. చాలు ఇక చిన్న ప్లేట్ ఉంది, దీన్ని కడిగేసి చికెన్ అయితే కలిపిన ఇది నీళ్ళతో కడిగేసి ఇది తాలిపేసుకుందాం అనుకున్నాం, కానీ వద్దులే ఎందుకే ఇది ఇట్లనే వేస్తామని మంచిగా ఇదైతే గ్రేవీ అనేది పట్టుకుంటుంది, చిక్కగానే వస్తుందని ఇదైతే ఇట్లా వేసుకుంటున్నా. ఇది ఇప్పుడు కలుపుకొని పెడతాం. గ్రేవీ మంచి రావాలంటే ఈ విధంగానే చేయాలి కర్రీ అయితే.
అన్నీ వేసినా మసాలా ముక్కలు?
అన్నీ వేసిన ఫస్ట్ వేసిన, ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ సారి ఇది చికెన్ వేసుకున్నా. ఇవన్నీ కలుపుకొని వేసుకుని ఇక్కడైతే పెట్టుకుంటాం.
మేమైతే నూరుకొని ఏవి చేయలేదు ఫ్రెండ్స్, అన్నీ రెడీమేడే షాప్లో తెచ్చిందే.
ఇవన్నీ షాపులతోనైతే షాపుల్లో కొన్ని కొన్ని తెచ్చాను సామాన్ అయితే, మావి కానీ మసాలాలు కానీ ఏమైనా కానీ. మళ్ళీ మళ్ళీ అట్లని కూడా చేద్దాం, కానీ ఇక టైం పడుతుంది మనం కూడా. నెక్స్ట్ మన చేసినాక చూపెడతాం, అవి కూడా చేస్తాం.
నూరుడు అయితే ఉన్నది కానీ ఫ్రెండ్స్, ఇక నూరు టైం లేదని ఇక ఎక్కువ అవుతుందని ఇక నూరు లేదు, అందుకే రెడీమేడ్ అయితే తెచ్చినాను.
ఇక టైం అయితే లేకుండా
మావాడైతే తెచ్చిండు, పటాలు కొడుతుండు కదా రవి.
మన అక్కడ కొడతారు కదా మన అరవై కలిపేసినాం చికెన్ అయితే. ఇది కర్రీ మొత్తం కలిపేసి పెట్టేసిన గంటలు అక్కడైతే. ఇప్పుడైతే అక్కడ ఇక్కడైతే పెట్టుకుంటా పొయ్యి మీద. పొయ్యి మీద అయితే ఇప్పుడైతే పెట్టుకుంటున్నా. హై పొయ్యి మీద అయితే పెట్టేసిన. ఇప్పుడు ఇదైతే మళ్ళీ ఇప్పుడు కర్రీ ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాం.
ఎందుకంటే రాగి ముద్దకి ఇది సూప్ ఉండాలి, మొత్తం పోవద్దు సూపు కొద్దిగా ఉండాలి సూప్, అప్పుడైతేనే మంచిగా ఉంటుంది దీనికి. రాగి ముద్దకి ఉడికిందో లేదో ఈ ముక్కలు కూడా చూడాలి. ఇంకా కొద్దిగా ఒక 10 నిమిషాలు టైం పట్టుద్ది, ఇంకా ఉడకలే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అయితే ఇంకా ఉడకలేదు, ఇంకా టైం పడుతుంది 10 నిమిషాలు. 10 నిమిషాల తర్వాత దీని తర్వాత మళ్ళీ రైస్ కూడా పెట్టాల్సిందే, టైం కూడా ఉంది. క్యాప్ అయితే పెట్టేద్దాం. అయితే కనిపిస్తుంది కదా అది గొర్రెపిల్ల, అదైతే మన ఎంబడే ఉంటుంది ఎప్పుడైనా. నెక్స్ట్ ముందు వీడియోలో ఫస్ట్ తీసినా కదా వీడియో, ఇది అది చూస్తున్నా అక్కడ మేస్తుంది. దాంతో పాటు ఒక 2 మేకలు కూడా ఉన్నాయి, అవి అయితే పక్కకు దిగినట్టున్నాయి, అవి అయితే కనిపిస్తలేవు. అవైతే మనతోనే ఉంటాయి, అవి అయితే మేస్తున్నది. అవి మనోడు కూడా వచ్చింది కానీ మేపడానికి అటు ఉన్నాడు పక్కకు. అవి ఇవైతే మేము కనిపించిన సీన్ అయితే అక్కడ అలా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది కదా దోస్త్ ఫ్రెండ్స్. ఇటు పక్క అన్ని అదంతా అన్ని కొండలు కూడా ఇక్కడకు కనిపిస్తున్నాయి కదా, ఇది కూడా చూస్తున్నారు కదా ఇక్కడ ఈ ప్లేస్ లో ఇట్లా సీన్ కూడా ఈ చోట్ల అయితే ఇట్లా కనిపిస్తుంది, చాలా అదిరిపోతుంది కదా. ఇప్పుడైతే కూర అయితే అయిపోయింది, ఇక్కడ కూర అయిపోయింది, ఉడకడం అయితే జరిగింది. ఇప్పుడు మనం దీని అయితే దించేద్దాం. ఇప్పుడైతే దించుతా, నేనైతే దించుతా. ఇప్పుడైతే ఉడికింది చూసారు కదా. సూప్ అయితే కావాలి దానికి, సూప్ లేకుండా మళ్ళీ పరిశాన్ అవుతుంది. దించేద్దాం ఇక, ఎక్కువసేపు ఉంచద్దు, మొత్తం గ్రేవీ అనేది పోతుంది మళ్ళీ. ఇప్పుడు దించేద్దాం, ఉడికిపోయింది. ఇప్పుడు మనోళ్ళు కూడా వస్తారేమో. ఇక్కడ దించాలా అవతల పక్క దించాలా? ఇటు పక్కన సరే, ఇక్కడ పక్కన పెట్టేద్దాం. ఇక్కడ చూసారు కదా, ఇవైతే ఇక్కడికి అయితే తినడానికి అయితే మనం మంచిగా ప్లేస్ అక్కడైతే లేకుండే, మనకు వంట చేయడానికి అయితే నేనైతే ఉండే. ఇక్కడైతే మనం లైన్గా ఎక్కడ దాకా కూర్చున్నా ఎక్కడికి పైన మంచిగా ఉన్నదని ఇక్కడికైతే తెచ్చేసినాం. ఇక్కడైతే తింటాం మేము ఇప్పుడైతే. అది కూడా సన్ను కూడా చూపెడతాం, అది కూడా కొద్దిగా ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు కూడా చాలా మంచిగా అయితే. ఇక్కడ మా ఊరి అవి కొండలు అయితే అవే కనిపిస్తున్నాయి మీకైతే, చాలా అందంగా ఉంది కదా.
మా ఊరు కొండలు ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయా?
మనం ఇప్పుడైతే పెడుతున్నాం, ఇక్కడ మనకు పెడదాం.
టేస్ట్ ఎక్కుతానారా మనకి.
నాన్న లైట్ స్టాప్ సార్.
చూద్దాం మరి.
బాగా వాసన. ఇద్దరు ఇద్దరు ఇద్దరు
అయితే ఫస్ట్ పులుసు పోద్దాం. చూస్తున్నారు కదా, రాగి ముద్ద ఇప్పుడైతే పెట్టినాం. ఇది పులుసు అయితే పోస్తున్నాం. ఇక్కడ రైస్లో వేయాలా? ఒకసారి ఇది కూడా ట్రై చేయి ఫస్ట్.
స్ట్రేట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది మేము ఎప్పుడు చేయలే కానీ మా స్టైల్ ఎట్లున్నాయి ఫ్రెండ్స్, మాకైతే నచ్చింది ఫ్రెండ్స్. ఎట్లున్నదన్న?
మంచిగా.
మంచిగా ఉందా?
ఉందా?
అన్న, అందరికి మంచిగా ఉన్నదట.
మన అన్నని కూడా అడుగుదాం ఇప్పుడైతే. రవి అన్నని కూడా ఇప్పుడు రివ్యూ అడుగుదాం. అన్న, ఎట్లుంది?
మంచిగా, సూపర్ ఉన్నది.
సూపర్ అయితే అయిందట. మనం కూడా తిని చూసినాక మనం కూడా చెప్దాం.
చెప్దాం.
ఓకే, మనం ఇప్పుడైతే మనం కూడా ఇట్లా కూర్చుందాం ఇవన్నీ దగ్గర పెట్టుకుని. సన్ రైట్ అయితే అక్కడ దగ్గరికి చెల్లిపోతుంది. మనమైతే ఇక్కడ మన వాళ్ళు అయితే తింటున్నారు. మనం ఇప్పుడు అటు చూద్దాం. చూస్తున్నారు కదా, సన్ రైట్ అయితే దగ్గరికి పోతున్నది. చాలా బాగా మంచిగా కనిపిస్తుంది. ఇది ఎప్పుడు అది తినలేదు, ఇది రాగి సంకటి. ఇప్పుడైతే తింటున్నాం, చాలా బాగుంది. బాగానే మంచిగానే ఉంది. చికెన్ సూప్తో అయితే బాగానే మంచిగా సూపర్ ఉంది. అయితే చాలా బాగుంది. చికెన్ సూప్తో తింటే అదిరిపోతుంది ఇక్కడ. అదే రాగి సంకటితో చికెన్ తింటే కేక్ కేక్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇదైతే రాగి సంకటి ఫ్రెండ్స్. నేను ఎట్లా
అన్న అయితే మా ఫస్ట్ అయితే మనోడు అన్న ఫస్ట్ అయితే తిన్నాడు. మేమైతే ఎప్పుడు తినలే. ఇప్పుడైతే మన, ఓకే ఫ్రెండ్స్, తింటున్నాం మేమైతే. మన కెమెరామెన్ కూడా ఇప్పుడైతే తింటాడు, స్టార్ట్ చేస్తాడు. మనం కూడా మనదైతే ఇప్పుడైతే పూర్తిగా అయిపోయింది, తినేసాం. ఇప్పుడైతే మనం ఇప్పుడైతే ఒక అయిపోతుంది. మనం కూడా ఇప్పుడు తింటాం మెల్లగా. మనదైతే అయిపోయింది ఇద్దరిది. మనం ఇంకా ఇద్దరిది అయితే ఉంది. రివ్యూ తీసుకుందాం. ఎట్లుంది అది
సూపర్.
రాగి సంగటి మంచిగా ఉందా?
కాంబినేషన్ అదిరింది.
Okay, okay.
First time తిన్నాం కదా, సూపర్.
మంచిగా ఉంది అయితే, అదిరిపోయిందట. మనోళ్ళు కూడా రవి ఇద్దరు అయితే మెల్లగా తింటున్నారు. ఇప్పుడైతే మెల్లగా లేస్తారు. ఇప్పుడైతే లేచినాక మళ్ళీ తర్వాత పోయేది కూడా మళ్ళీ చూపెడతాం. ఇక్కడైతే అదిరిపోతుంది కదా, వెన్నెల కూడా ఇక్కడ చందమామ కూడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా.
మాకైతే ఎంత టైం అయితే అయిపోయింది, 6:02 నిమిషాలు అయితే అవుతుంది. మాకు ఇంత టైం అయిపోయింది. చూస్తున్నారు కదా, అక్కడైతే బల్బులు కూడా కనిపిస్తున్నాయి.
మేమైతే ఇప్పుడు తినడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఇంటికి పోతున్నాం. ఇగో అవి ఇప్పుడు బల్బులు కనిపిస్తున్నాయా?
ఇంటికి పోయే టైం అయితే అయిపోయింది, చీకటి అయిపోయింది.
మేము ఆడికి పోవాలి ఫ్రెండ్స్. దాదాపు ఒక్కో 2-3 కిలోమీటర్లు ఉన్నది ఫ్రెండ్స్. ఇది గుట్ట దిగుడు, మళ్ళీ అటు నుంచి అటు మా ఇంటికి పోవడు.
ఇప్పుడైతే ఇది దిగేది అయితే ఇప్పుడు చీకట్లో అయితే మాకు ఇప్పుడు ఘోరంగా ఉన్నది.
ఘోరంగా ఉన్నది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే పోవాలి మేమైతే.
ఇటు మొత్తం చూస్తే ఫ్రెండ్స్, ఇటు మొత్తం గుట్టున్నాయి ఫ్రెండ్స్, ఇటు మొత్తం.
ఇప్పుడైతే దిగుతాం అటు.
ఇప్పుడు చీకట్లో ఏం కనబడతలేదు.
చీకటి అయితే అయిపోయింది.
మళ్ళీ ఒక వీడియోలో చూపెడతాం ఫ్రెండ్స్.
మనమైతే ఇప్పుడైతే ఇంటికి అయితే పోయి పోదాం. అలాగే మా KB ట్రైబల్ అనే ఛానల్కి
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తప్పకుండా సపోర్ట్ మాత్రం చేయండి.
Bye bye friends.
ఇప్పుడైతే బయలుదేరదాం.
బయలుదేరాం ఫ్రెండ్స్.
ఇంకేమైనా సామాన్ మరి ఈ పరిస్థితి ఉంటుంది, ముళ్ళు అయితే ఉంటాయి. ఇప్పుడైతే లైట్ వేయాలి.